మీరు ఎప్పుడైనా ఆలోచించారా? యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించినటువంటి వారికి శత్రువులు చాలామంది. ఎందుకు తెలుసా అండి? దావీదు భక్తుడు ఇలా అంటాడు, ముప్పై ఎనిమిదవ కీర్తన ఇరవై వచనంలో, నేను ఉత్తమమైన దానిని అనుసరించుచున్నందుకు వారు నాకు శత్రువులైరి. దావీదుకు శత్రుగణం చాలా ఎక్కువ. ఎందుకు అనంటే, నేను ఉత్తమమైన మార్గాన్ని ఎంచుకున్నాను, నేను శ్రేష్టమైన మార్గాన్ని ఎంచుకున్నాను, దైవ మార్గంలో నడుస్తున్నాను, అందుకు నాకు వారు శత్రువులు. వారితో పాటు చెడు చేయట్లేదు, వారితో పాటు ఇష్టానుసారం తిరగట్లేదు, సో నాకేమయ్యారంట, శత్రువులు పెరిగిపోయారు. నిజమే, తాగినప్పుడు, తిరిగినప్పుడు, ఎంజాయ్ చేసినప్పుడు, ఇష్టానుసారంగా బ్రతికినప్పుడు, జీవితాన్ని నాశనం చేసుకుంటున్నప్పుడు అందరూ స్నేహితులే. కానీ అవన్నీ వద్దురా నాయనా, నా బ్రతుకును మార్చుకుంటాను, నా జీవితానికి ఒక పరమార్థం ఉంది, ఆ పరమార్థం క్రీస్తులో నేను గ్రహించానని జీవితాన్ని మార్చుకొని క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించి బుద్ధిగా, నీతిగా, నిజాయితీగా బ్రతుకుతున్నందుకు చాలామంది శత్రువులు. ఇంటి వాళ్ళు శత్రువులు అయిపోతారు, వీధిలో ఉన్నవారు శత్రువులు అవుతారు, అనేకులు శత్రువులు అయిపోతూ ఉంటారు. ఏమన్నా ఆలోచన చేయండి, ఎంత దారుణం అంటే. మంచిగా నేను బతికితే శత్రువులు అయిపోతారా? నీతిగా బ్రతికితే శత్రువులు అయిపోతారా? ఒకవేళ అలా శత్రువులే అవుతారనుకుంటే అవనీయండి, ఏం చేద్దాం? మంచిగా ఉండడమే చాలా ప్రాముఖ్యం. అందరికీ తెలిసిన విషయం ఏంటంటే, నీతిగా బ్రతికితే పరలోకం ఉంది, ఇష్టానుసారంగా బ్రతికితే నరకం ఉంది. నీతిగా బ్రతికి ఈ లోకంలో శత్రువుల్ని కలిగినా కూడా స్వర్గము పరలోకం అనేది ఒకటి ఉంది, అక్కడికి వెళ్తామంటే చాలు. కాబట్టి ఎవరు ఎలా మారినా మన నిజాయితీని మాత్రం వదులుకోవద్దు, నీతిగానే బ్రతుకుతాం.